అంటే మట్టి లేకుండా కూడా మొక్కల్ని పెంచవచ్చు, ఫలసాయం తీసుకోవచ్చు. దానికి ఉదాహరణ మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి టబ్బు ఇది. ఇందులో జీరో సాయిల్, ఇందులో సాయిల్ లేదు, కేవలం ఇందులో వరి ఊక ఉంది. అదేవిధంగా రైతు తయారు చేసుకున్నటువంటి bio fertilizer ఉంది. అంటే biochar తోటి, అదేవిధంగా ఇతర వేస్టేజ్ తోటి, కలుపు మొక్కలతోటి తయారు చేసుకున్నటువంటి ఈ కంపోస్ట్ తోటే ఇందులో మొక్కలు ఎదుగుతున్నాయి. మనకి ఇక్కడ చూస్తున్నాం ఈ ఈ మట్టిలో ఉన్నటువంటి మొక్క, ఇది అరటి మొక్క. దీని ఎదుగుదల చూడొచ్చు మనము. అదే మట్టి లేకుండా జీరో సాయిల్లో ఉన్నటువంటి ఈ మొక్కను చూడండి ఎదుగుదల ఎలా ఉందో. ఈ రెండు అరటి మొక్కలు ఒకే వయసు ఉన్నాయి, ఒకేసారి నాటినాయి. ఇది ఇక్కడే ఆగిపోయింది. దీని ఎదుగుదల ఈ విధంగా ఉంది. అదేవిధంగా లక్షణ ఫలం మొక్క కూడా ఉంది ఇక్కడ. ఇది కేవలం మట్టిలో ఉన్నటువంటి లక్షణ ఫలం మొక్క, అదేవిధంగా సాయిల్లెస్గా నాటుకున్నటువంటి లక్షణ ఫలం మొక్క. అంటే మనం ఈ నాలుగు మొక్కలను చూస్తే మొక్కల్ని పెంచుకోవడానికి, మొక్కల ఎదుగుదలకు కేవలం మట్టి అవసరం లేదు, సాయిల్ అవసరం లేదు. సాయిల్లెస్గా కూడా మనం మొక్కల్ని పెంచి ఫలసాయం తీసుకోవచ్చు. దానికి ఇది సాయిల్లెస్ టబ్లో ఇక్కడ జరుగుతున్నటువంటి సాగునే మనకు ఉదాహరణ.